మీడియా సాక్షిగా ఎవరైతే ఉన్నారో అయూబ్ ఖాన్, షమీం ఖాన్, షైదా వాళ్ళ కాల్ డేటా చెక్ చేయమనండి. మాకు వినిపించాలి అన్ని దొంగ దొంగ సాక్ష్యాలన్నీ చేశారు వాళ్ళు. ఆ కాల్ డేటా మీడియా సాక్షిగా మాకు వినిపించమనండి. వినిపించి ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి బయటకు తీసుకురావాలి. మీడియా సాక్షిగా చెప్తున్నా. ఇది ఏం కేసు కాకపోతే నాకు తెలియదు అంటున్నాడుగా పెద్ద మనిషి. ఇదిగో ఫోటోలో చూడండి, వాళ్ళు తీసుకెళ్ళి అయూబ్ ఖాన్ని, షమీం ఖాన్ని చంద్రబాబు దగ్గర దగ్గర తీసుకుపెట్టి చూపించారు. కేసు పక్కదోవ పట్టించాలని, వాళ్ళు లేరు అని దొంగ సాక్ష్యాలు, కేసు నీరు గార్చాలని ఇలా చేస్తున్నారు. మీరే మీకు న్యా అందరు చెప్పి మీడియా సాక్షిగా మాకు న్యాయం చేయండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బయటికి తీసుకురావాలి. ఆ షమీం ఖాన్ భార్యకు సెల్లు కూడా తెప్పియాలి. కాల్ డేటా చెక్ చేస్తే మాకు తెలిసిద్ది ఎవరున్నారో ఎవరు లేరు.
వాళ్ళ మీదే అనుమానం.
ఆ ఇమ్రాన్ అనే అతను నేను కొండ మీద ఉన్నాను అంటున్నాడు. ఎనిమిదింటికి కొండ మీద ఏం చేస్తున్నాడు? మా చెల్లెలు ఫోన్ చేసి చెప్తున్నాడంట. మీరెందుకు చెప్తున్నా నా పేరు, నా పెళ్ళాం బిడ్డలు ఏం కావాలి అంటే, నీ పేరు పెడితేనే నీకు పిల్లం బిడ్డలకు బాధ అయితే నా కొడుకుని పోగొట్టుకున్నాయన నేనేం చెయ్యాలి? నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? నీకేం పని అసలు? నీకేం పని? ఎనిమిదింటికి నువ్వు కొండ మీద ఎందుకున్నావు? స్తూపం దగ్గర ఉన్నారు మీరు ఇద్దరు అన్నదమ్ములు. మా అబ్బాయి చూశాడు ప్రత్యక్షంగా. అలా ఎందుకు చెప్తున్నావు అబద్ధం? మీకేమన్నా వచ్చిద్దా? మీరేమన్నా తింటారా కడుపు కన్నం? మీకు శిక్ష పడదా? డబ్బులు ఇచ్చి చేయిస్తే ఆ డబ్బులు ఎన్ని రోజులు తింటారు? ఆ రక్తపు కూడు మీకు అవసరమా? ఎవరైనా తల్లి ఏడ్చిద్దని తెలీదా మీకు? ఆ బాధ ఎలా ఉంటుందో మీ ఇళ్ళల్లో జరిగితే ఆ బాధ ఎట్టుంటుందో అప్పుడు తెలిసిద్ది మీకు. ఒక పెద్ద మనిషి అంటాడో ఆమె కడు మనస్ఫూర్తిగా చెప్పట్లేదంట. నేను రషీద్ వాళ్ళ తల్లి మనస్ఫూర్తిగా చెప్పట్లేదు, ఎవరో చెప్పిస్తున్నారు అని అంటాడే. ఆ సంఘటన వాళ్ళ ఇంట్లో జరిగితే మనస్ఫూర్తిగా చెప్తాడు వాడు, లేకపోతే ఎవరన్నా చెప్పిస్తే చెప్తాడు.
దేవుడికే తెలియాలి.
ఆ దేవుడు అనేవాడైతే వాళ్ళందరికీ శిక్ష పడాలి, మాకు న్యాయం చేయాలి. అదే అని చెప్పినట్టే ఇందాక వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయట్లా. ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు బయట. ఆ ఇమ్రాన్ ఖాను, ఇమ్రాను, షమీం ఖాను, అయూబ్ ఖాను, జీలాని వాళ్ళ అన్న, వాళ్ళ నలుగురిని అసలు పిలుచుకురావట్లా, అరెస్ట్ చేయట్లా. వాళ్ళని ఫోన్లు చెక్ చేయమంటున్నాం మేము, అది తీసుకురావట్లా బయటికి. షమీం ఖాన్ భార్య ఉంది దాంట్లో, ఆమె పాత్ర ఉంది.
ఆమెకు అసలు ఆమె ఫోన్ చెక్ చేయమనండి. చెక్ చేసి మాకు న్యాయం చేయాలి. వాళ్ళు మళ్ళీ ఏమన్నా చేస్తారు మా పిల్లలకి, మా కుటుంబానికి ప్రాణహాని ఉంది. ఎవరైతే ఉన్నాడో ఇక్కడ గెలిచిన ఆయన పెద్ద మనిషి శాసనసభ్యుడు కేసు పక్కదోవ పట్టించాలని ఆ షమీం ఖాన్ని అయూబ్ ఖాన్ని చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్లి పూల బొకేతో చేస్తున్నాడు. ఈ కేసు జరుగుతూనే ఉంది, అక్కడికి పిలుచుకెళ్ళాడు ఆయన. అదేం న్యాయము? శిక్ష నుంచి తప్పించుకోవటానికేగా అక్కడ తీసుకెళ్ళింది. అది అన్యాయమేగా. న్యాయం ఎక్కడా? మాకు న్యాయం జరిగేది ఎప్పుడు? ఉన్నోళ్ళనే మేము చెక్ చేయమంటున్నాం, లేనోళ్ళని మేము చెప్పట్లేదుగా. ఎంతమంది ఉన్నారు టీడీపీలో, మా బజార్లో కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి పేర్లు మేము ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళు కేవలం ఉండబట్టే వాళ్ళ పేరు చెప్తున్నాం. వాళ్ళ భార్య అన్నబట్టి ఆ షమీం ఖాన్ కర్రలు అందించి ఆ డ్రైవర్ చేత ఆ డ్రైవర్తో ఫోన్ చేయిస్తున్నాడు. ఆయన సెల్లు కాకుండా డ్రైవర్ ఫోన్తో పదిహేను రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాడు. ఆయన దగ్గర సెల్లు ఉందిగా, ఎందుకు చేయించావు నువ్వు? డ్రైవర్స్ ఎందు ఎందుకు వాడావు నువ్వు? అదొక్కటి మాకు బయటికి రావాలి, అది చేసి మాకు న్యాయం చేయాలి. ఆ మేనమామకి షమీం భార్యకి ఆ రోజు మధ్యాహ్నం మీరు జాగ్రత్తగా ఉండండి, తాళాలు వేసుకోండి, ఇవాళ సాయంత్రం వినుకొండ దద్దరిల్లిద్ది అని ఫోన్ చేశాడంట జీలాని. ఇన్నోళ్ళు ఉన్నారు, అది బయటికి రాని అట్లా. ఆయన ప్లాన్ కాకపోతే ఆ మాట ఎందుకు అంటాడు ఆయన? రషీద్ ఎక్కడి నుంచి వస్తారో అడుగు అడుగున అందరు చూసుకొని ఉన్నారు, అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు అందరు చూసుకొని ఉండి ఆయన పోయే టయానికి వెనక నుంచి వచ్చి కొట్టారు. ముందు నుంచి వస్తే ఆయన చేత అయ్యేది కాదు కర్రలతో అయితే, వెనకగా వచ్చి బండి ఎక్కే అబ్బాయిని కొట్టారు. ప్రత్యక్షంగా చూసిన సాక్ష్యాలు చెప్తున్నారుగా, ఒక్కడిని చేసి చేయాలని చేశారు. మీరు నలుగురు వచ్చి చేయొచ్చుగా. మనుషులైతే మీరు కడుపు కన్నాలు తింటే మీరు మీరు సాయిబులేగా, మనిషి పుట్టుక పుట్టి అన్నం తినే వాళ్ళైతే అది దొంగ దెబ్బగా కొట్టాల్సిన పని ఏముంది? చేతగాకనా? చేత అయితే వాళ్ళు నలుగురు కొట్టారంటున్నా, మీరు అలాగే రండి ఇంటి మీదకి. ఇంటి మీదకి ఒక్కడు రషీద్ ఒక్కడు రాలేదుగా, పదిహేను మంది పది మంది దాకా వెళ్ళారు. దాంట్లో అసలు రషీదే లేడు. ఆ బజారుకు వచ్చి ఎంక్వైరీ చేసినా ఎవరైనా చెప్తారు రషీద్ ఉన్నాడో లేదు. కేవలం వాళ్ళన్నే తీశాడు ఆ వీడియో. మూడు సంవత్సరాల నుంచి బయట పెట్టలేదు, మరి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? రషీద్ మీద అబద్ధం ఎందుకు చెప్తున్నారు? పోయినోడు పోయినా గూండా అంట ఏదేదో చెప్తున్నారు. ఎవరు గూండా, ఎవరు రౌడీ షీటర్? గొంతు కోసింది ఆయన, పిల్లల్ని ఎత్తుకొచ్చింది ఆ జీలాని. ఆయన్నేమో బిర్యానీలు తినిపిస్తున్నారు కూర్చొని, మాకేమో స్టేషన్లు చుట్టూ తిప్పిస్తారా? ఇదేనా న్యాయము? పెద్ద పెద్దవాళ్ళుండి చేపించి మళ్ళీ మాకు ఇలా తిప్పిస్తారా మాకు న్యాయం చేయకుండా? ఆ సీఏ గారు మీకు న్యాయం చేస్తానమ్మా, పది పద్నాలుగు మందిని తెచ్చాం, ఇంకా ఎవరున్నా నేను వదిలిపెట్టాను, మీకు న్యాయం చేస్తానన్నాడండి.
దేవుడు శిక్షిస్తాడు అందరికీ.
మాట్లాడాలన్నా అదేనండి, మా అబ్బాయికి న్యాయం జరగలేదని వచ్చాము. నెల దాటినా ఇంకా ఏమీ తెలియట్లేదు. సగం మందిని, పద్నాలుగు మందిని పట్టుకొచ్చారు. మేము చెప్పిన పేర్లలో ఇంకా నలుగురు ఐదుగురు బయటే తిరుగుతున్నారు. వాళ్ళ వల్ల మా కుటుంబానికి మళ్ళీ ప్రాణహాని ఉంది. ముఖ్యంగా షయీం ఖాను, అయూబ్ ఖాను, వాళ్ళ అన్న జీలాని వాళ్ళ పెద్దన్న ఎవరైతే ఉన్నారో ఇమ్రాన్ అనే అతను, వాళ్ళని ఎవరిని పిలుచుకురాలా, వాళ్ళ కాల్ డేటా చెక్ చేయాల. ముఖ్యంగా వాళ్ళని తీసుకురావాలి, వాళ్ళని చేర్చాలి. అంతా చేయించింది వాళ్ళే. ఆ షమీం ఖాన్ భార్య కూడా ఉంది దాంట్లో, ఆ పాత్ర కూడా ఉంది. మేము ఫంక్షన్కి పిలవటానికి పోతే తిట్టి బయటికి పంపించేసింది. నా భర్త మీద ఎవరైతే చెయ్యి వేశారో వాళ్ళని ఒక్కొక్కళ్ళని రౌడీల చేత కొట్టిస్తానని చెప్పింది ఆమె. ముఖ్యంగా ఆడ ఆమె కూడా ఉంది. ఆమె ఆడ మనిషి కాదా? అంత అన్యాయంగా ఒక అబ్బాయిని నరికిస్తే రేపు నీకు పిల్లలు లేరా? ఎలా చెప్పగలిగావు? ఎలా తిరుగుతున్నారు? ఎవరైతే ఆ షమీం ఖాన్, అయూబ్ ఖాన్ ఉన్నారో వాళ్ళకి తీసుకెళ్ళి ఈ శాసనసభ్యుడు ఈ ఊర్లో గెలిచిన ఆయన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్ళి కేసుని పక్కదోవ పట్టించాలని చూస్తున్నాడు. ఆ సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉండి ఈ కేసు జరుగుతుంది, ఆయన్ని తీసుకురాలా, చూపిలా, వాళ్ళని చెక్ చేయించాలా. ఆ మంత్రి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి పూల బొకేతో వాళ్ళు నలుగురు ఫోటోలు దిగి ఉన్నారు. ఇదేనా న్యాయం? ఎందుకైనా గెలిచింది ఇల్లు? అన్యాయంగా మనిషిని చంపినా ఇంత అన్యాయంగా చేస్తున్నారే, వాళ్ళకు పిల్లలు లేరా? మాకు న్యాయం చేయాలి. న్యాయం చేస్తే ప్రభుత్వం ఏదన్నా కానీ, ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉండబట్టి వాళ్ళు ఎవరైనా సరే మా బిడ్డకు న్యాయం చేయాలి. అదొక్కటే మేము కోరుకునేది. పోలీసులు బాగానే చేస్తున్నారు, పద్నాలుగు మందిని తెచ్చారు. ఇంకా వాళ్ళని కూడా తీసుకొస్తే అప్పుడు మాకు కేసు బాగా గట్టిగా జరిగింది.